తెలంగాణ రాష్ట్రంలో ఏకకాలంలో రైతుల 2 లక్షల రుణమాఫీ చారిత్రాత్మకమన్న తిరుపతి. ఉస్మానియా యూనివర్సిటీలో కొత్తపల్లి తిరుపతి ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిన సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి, మల్లు భట్టి విక్రమార్క ఫోటోలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కొత్తపల్లి తిరుపతి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలోని రైతులకు దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్ర ప్రభుత్వం రైతుల రుణమాఫీ మొదలు పెట్టిందన్నారు. కాంగ్రెస్ యువజన నాయకులు పులిగంటి వేణుగోపాల్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం అంతటా నేడు రైతులతో ఒక పండగ వాతావరణం నెలకొందని, ఈ నెల చివరి వరకు 1.5 లక్షల రూపాయలు, ఆగస్టు 15 వరకు 2 లక్షల వరకు రైతుల రుణమాఫీని చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆంజనేయులు, ప్రవీణ్, యుగేందర్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినట్టుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు రేవంత్ రెడ్డి గారు చెప్పిన విధంగానే రైతులకు రుణమాఫీ 2 లక్షల రుణమాఫీ చేయడం జరుగుతుంది. ఈరోజు 1 లక్ష రుణమాఫీ మరియు ఆగస్టు 15 లోపు లక్ష రెండు మొత్తం కలిసి 2 లక్షల రుణమాఫీ చేసినందుకు మేము ఓయూ జేఏసీగా, బహుజన విద్యార్థి సంఘాలుగా, ఓయూ విద్యార్థులుగా మేము అందరము ఓయూలో సంబరాలు చేసుకున్నాము. కేక్ కట్ చేసాము, పాలాభిషేకం చేయడం జరిగింది. దీన్ని తెలంగాణలో ఉన్న మా ఉస్మానియాలో చదువుతున్న మాకు ఇక్కడ యూనివర్సిటీకి పంపించిన మా తల్లిదండ్రులు ముఖాలలో ఈరోజు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. మేము చదువుకున్నందుకు మా తల్లి మాకు చదివించడానికి యూనివర్సిటీకి తీసుకొచ్చిన మా తల్లిదండ్రులు ఈరోజు హ్యాపీగా ఉన్నారని సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇది మేము అందరము సంతోషంగా మేము జరుపుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జోహర్ విద్యార్థి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.